యువరాజా, ఇప్పటికే కాలాతీతమైంది, ఇక అంతఃపురానికి వెడదామా?
ఏ, ఈరోజు ఏదైనా విశేషమా?
విశేషం కాదు యువరాజా, నాకు అప్పుడే ఆకలిగా ఉంది.
గుణ, ఈరోజు నాకు ఇక్కడే గడపాలని ఉంది. ఈ సుందర ప్రకృతిని వదిలి మందిరానికి వెళ్ళడానికి నా మనస్సు ఎందుకు అంగీకరించడం లేదు. నీ వెళ్ళి భోంచేసిరే.
మీరు భోజనం చేయండి, నేనెలా చేయగలను యువరాజా?
అయితే ఓ పంచి, మనిద్దరికీ భోజనం ఎక్కడికే తీసుకురా, వనభోజనంగా ఆరగిద్దాం.
తమ చిత్తం. కానీ
ఏమిటా అనుమానం?
మిమ్మల్ని ఒంటరిగా వదిలి
నాకేం భయం లేదు, వెళ్ళిరా.
అయితే త్వరగానే వస్తాను.
గుణకీర్తి ఒక్కడే వెళ్తున్నాడే అంటే మదన కామరాజు అక్కడే ఉన్నాడనమాట. అబ్బా, ఎన్నాళ్ళకి దొరికింది అవకాశం. మదన, సిగ్గుమాలిన దాన్ని, మహేంద్రగిరి భావి సార్వభౌముల కన్నిదుట. యువరాజా, మన్నించండి.
అది నీ తప్పు కాదు. ఆనందం అవధులు దాటినప్పుడు, భావావేశంతో హృదయం పొంగి పొరలినప్పుడు ఏకాంతంలో తన్మయత్వం తప్పనిసరి.
తమరు ఏకాంతంగా ఉన్నారే, మీ మిత్రుడు గుణకీర్తి ఏడి?
అంతఃపురానికి వెళ్ళాడు. ఏ?
ఏమీ లేదు. ఎన్నాళ్ల నుంచో నా మనసులో సందేహం ఒకటి ఉంది.
ఆ విజ్ఞాన సముద్రులైన విరూపాక్షుల ఏకైక పుత్రికకు సందేహమా? చిత్రంగా ఉందే.
ఆ సందేహం తీర్చే సామర్థ్యం మీకే ఉంది, అన్యులకు అసాధ్యం.
ఏమిటమ్మా అంత అసాధ్యమైన సందేహం?
చంద్రుని చూసి కలువ, సూర్యుని చూసి కమలం ఎందుకు విడాలి?
ఏమిటి?
పుష్పం చూసి తుమ్మెద, మేఘం చూసి నెమలి ఎందుకు ఆడాలి? వసంతం రాగానే కోకిల, వయస్సు రాగానే హృదయం ఎందుకు పాడాలి?
ఎంత అమాయకురాలువమ్మా నువ్వు. అదే సృష్టి విచిత్రం, అనురాగ బంధం. దానినే అంటారు ప్రేమ.
ప్రేమ, అబ్బా ఎంత మధురంగా ఉంది వినడానికి. అంటే ఏమిటది? ప్రేమంటే ఎలా ఉంటుంది?
అది చెప్పడానికి నా తరమా?
చెప్పటానికి వీలు కాకపోతే.
ఏమిటి పాడు కోరిక? ఉత్తమ కులాన పుట్టి ఇట్టి నీచవాంఛ అన్యాయం తల్లి. నీవు నా తోబుట్టు వంటి దానవు.
మదన, కోరి వచ్చాను, నా కోరిక తీర్చవు, రావు. ఈ అభాగ్యురాలి జీవితం ఆనందమయం చేయవు. హృదయపూర్వకంగా నీకు అర్పించిన నా ప్రేమ అంగీకరించి అనుగ్రహించవు.
అసంభవం! ఈ అక్రమ కార్యం కంటే మరణం మేలు.
మదన, వెళ్ళకు. నీ పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను, నన్ను విడిచి వెళ్ళకు. నిన్ను వదలను, నా ప్రాణం పోయినా సరే నిన్ను వదలను.
ఛీ! వివేకహీనురాల.
కాపురుష, వెళ్తున్నావా? వెళ్ళు. వేటుతున్న సర్పం కాటు వేస్తుందని మర్చిపోకు. నా ప్రేమను కాలదన్నిపోతావా? ఆడది మనసిచ్చిందా ప్రాణాలిస్తుంది, మనసు నొచ్చిందా ప్రాణాలు తీస్తుంది. నీ ప్రాణాలు తీస్తా, నీ అంతం చూస్తా, నిన్ను చిత్రవత చేయిస్తా. పగిలిన నా హృదయంలో మిగిలింది పగ, పగ, పగ. నాన్న,
ఏమిటమ్మా, ఏమిటి ఘోరం? ఏం జరిగింది తల్లి, చెప్పవా?
ఏం చెప్పేది నాన్న, ఎలా చెప్పేది? ఆ మాట నా నోట చెప్పే కంటే చేచి అవమానం, ఆ అత్యాచారం, ఒంటరిదాన్ని.
ఎవరు ఎవరంత నీచ కార్యాన్ని కొడిగట్టిన ధూర్తులు?
ఇంకెవరు, యువరాజు మదన కామరాజు.
ఆ మదన కామరాజా? ఒరే మదన, ఇంత మదమా నీకు? నరేంద్రవర్మ, నీ ధర్మ పరిపాలనలో ఒక అవివాహిత అబల మీద అత్యాచారమా? పట్టపగలే ఈ పసిదాని మీద బలవంతమా?
గురుదేవా, అమ్మాయి మీద అత్యాచారం జరిగిందా?
పట్టపగలు బలవంతం
జరిగింది, అందుకు న్యాయం జరిగి తీరాలి.
అవశ్యం. మహారాజుల మన్ననలందే మీ బిడ్డ మీదే ఈ ఘోరం జరిగితే ఇక సామాన్యుల గతేమిటి?
అదే నేను ప్రశ్నిస్తున్నా. ఏకాంత ప్రదేశంలో ఒక కాంతను బలవంతం చేసిన మృగతుల్యునికి, తోడబుట్టకపోయినా తోబుట్టు అని తెలిసి అత్యాచారానికి ఒడిగట్టిన అధమాధమునికి, అన్యం పుణ్యం తెలియని ఒక అవివాహిత అబల మీద అత్యాచారానికి పూనుకున్న పాపాత్మునికి ఏ శిక్ష విధిస్తారో నిర్ణయించండి ధర్మాధర్మ నిర్ణేతలు.
గురుదేవ, సకల ధర్మశాస్త్రవేత్తలు సర్వజ్ఞులు తమకు తెలియనిదేమున్నది? అట్టి ఘోర నేరం చేసిన అవివేకికి తగిన శిక్ష మరణదండన.
మరణదండన మదన, మరణదండన.
విధించండి మరణదండన. మదమెక్కిన మీ ముద్దుల కుమారుడు మదన కామరాజు.
గురుదేవా,
యువరాజా ఈ ఘోరం చేశారు.
ఆ యువరాజే, నమ్మలేరు కదూ? రాజా, ఏమిటా దీర్ఘాలోచన? కన్న కుమారుడనగానే న్యాయదృష్టి వక్రిస్తున్నదా?
అసంభవం. ఆ పశువు నా కుమారుడే కాదు.
ప్రభు, అనాలోచితంగా నిర్ణయించటం ప్రమాదకరం. చిరంజీవి
మహేంద్రగిరి మహాసామ్రాజ్యానికి భావి సామ్రాట్ అనే భావన లేశం కూడా లేకుండా ఇంత ఘోరం చేశాడే. నైతిక జీవితంలో సర్వ ప్రజానీకానికి మార్గదర్శకుడుగా ఉండవలసిన వాడు ఇంత నీచంగా ప్రవర్తించాడే. ఎంత మాత్రం క్షమార్హుడు కాడు. నా కుమారుడైనా సరే క్షమించలేను.
లేక లేక వరప్రసాదాన జన్మించిన ఏకైక పుత్రునికి
శిరచ్ఛేదన విధిస్తున్నా.
క్షమ ప్రభు, క్షమించండి. మామగారు, చేతులు జోడించి ప్రార్థిస్తున్నా, మీ కుమారునికి ప్రాణదానం చెయ్యండి, మీ కోడలికి సౌభాగ్య భిక్ష పెట్టండి, నా మాంగళ్యం కాపాడండి.
అశక్తుణ్ణి తల్లి, అశక్తుణ్ణి. ఇది న్యాయ నిర్ణయం. నా ధర్మం నేను చేయక తప్పదు, నేరానికి శిక్ష తప్పదు.
నా పతి ఎన్నడూ అంత ఘోరమైన నేరం చెయ్యరు, చెయ్యలేరు ప్రభు. నమ్మలేను, నమ్మలేను.
ప్రభు నేరం ఆరోపించారే కాని నిరూపించలేదే.
నిరూపణ అనవసరం. గురుదేవుల మాట శిలాక్షరం. ఆచార్యవర్య, తమకు జరిగిన ఈ అన్యాయానికి చింతిస్తున్నాను. నేరస్తునికి తగిన శిక్ష విధిస్తున్నాను. దళపతి, వెళ్ళండి. మదన కామరాజు ఎక్కడున్నా సరే నా ఆజ్ఞగా తెలిపి శిరచ్ఛేదన చేయండి. ఇదిగో అధికార ముద్రిక.
మందారవల్లి, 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 యువరాణి, యువరాణి, ఏమైందమ్మా? ఏమైంది? ఇంకేముంది, నా సర్వస్వం నాశనమైపోయింది. నా ప్రాణపతి.
ఏం జరిగిందమ్మా? యువరాజుకి ఏం జరిగిందో చెప్పమ్మా.
గురుపుత్రి కనకవల్లిని బలవంతం చేశారని మహారాజు గారు యువరాజు గారికి మరణదండన విధించారు.
అసంభవం. చీమకు కూడా హాని చెయ్యని పుణ్యమూర్తి కల్లో కూడా ఇంతటి నీచ కార్యం చెయ్యడు. నేను నమ్మను, నమ్మను తల్లి.
దండన విధించారు. దళపతి వెళ్ళాడు. ఏం ప్రమాదం జరిగిపోతుందో. గుణకీర్తి, నా మాంగళ్యం కాపాడవు, నీ ప్రాణమిత్రుల్ని రక్షించవు.
అమ్మా భయపడకు తల్లి, నాలో ఊపిరాడుతున్నంత వరకు మీ భర్తకు ఏ ఆపద రాదు. ఈ చంద్రాయుధం పట్టి ప్రమాణం చేసి చెప్తున్నాను, నా యువరాజు ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేస్తాను తల్లి. హరిహరులు అడ్డు వచ్చినా సరే నా ప్రాణమిత్రుని రక్షించి తీరుతాను. మందారవల్లి, శీఘ్రంగా వెళ్ళి నా గుప్త దుస్తులు వెయ్యి వరాలు తీసుకొచ్చు.
అలాగే.
శిరచ్ఛేదన కావలసిందే, శిరచ్ఛేదన తప్పక కావలసిందే. గురుపుత్రిని బలాత్కరించేనన్న ఘోరమైన అపవాదు భరించి బ్రతికే కన్నా ఒక్క వ్రేటున మరణించడమే మేలు.
అది కాదు యువరాజా.
మాటాడకుండా మహారాజు గారి ఆజ్ఞ పరిపాలించడం మన కర్తవ్యం. సేవకులుగా మీరు, కుమారునుగా నేను ఆయన ఆజ్ఞ ఉల్లంఘించకూడదు. పదండి, వధాస్థానానికి పదండి. గుణ, ఏమిటి తెలుగు మాలిన పని? నువ్వేం చేసేవో నీకు తెలుసా?
తెలుసు. అన్యాయంగా మీరు ప్రాణం పోగొట్టుకుంటుంటే చూస్తూ ఊరుకుంటాను. న్యాయం కోసం మీరు బ్రతికి తీరాలి. నా మాట వినండి. మహారాజు గారు యథార్థం తెలుసుకునేంత వరకు మనం దేశాంతరం వెళ్ళక తప్పదు. పదండి త్వరగా.
గుణ,
ఆగండి.
ఆ స్వారీ చూస్తుంటే ఆ ఆగంతకుడు తప్పకుండా గుణకీర్తే. గుణకీర్తే యువరాజును రక్షించాడు. భగవంతుని వలె వచ్చి మన చేత ఒక మహాఘోరం జరగకుండా కాపాడాడు. పదండి, మహారాజు గారితో మనవి చేసుకుందాం.
ఎంత అన్యాయం చేశానమ్మా నీకు. నిన్ను చూస్తుంటే నా గుండె చెరువైపోతుంది తల్లి. ఒక్కగానొక్క కుమారుణ్ణి, వంశోద్ధారకుణ్ణి, కులదీపకుణ్ణి ధర్మానికి ధారపోశాను. నీ బ్రతుకు బ్రతలు చేశానమ్మా.
అయ్యో పరమేశ్వర, అయిపోయిందా? నా దేవుడు మరి లేరా?
ప్రభువులు మన్నించాలి. మహామంత్రి కుమారుల గుణకీర్తి మారువేషంతో దొంగచాటును వచ్చి యువరాజుల వారిని తప్పించారు.
దళపతి ప్రభు, తగిన సిబ్బందితో వెళ్ళండి. ఎక్కడున్నా సరే ఆ ద్రోహులిద్దరిని పట్టి బంధించండి. ప్రతిఘటించారా ప్రాణాలు తీయండి.
జననీ భద్రకరాళ కాళి బగళా జ్వాలాముఖి భైరవీ, నిను నా భావన వాక్కు కర్మల సదా నేనమ్మి పూజించితి. వినవా నా మొర దిక్కు నీవే, దయతో వీక్షించి రక్షించవా. పెను ఆపత్తున మిత్రుతో బడిన నా ప్రాణేశు కాపాడవా, నా ప్రాణేశు కాపాడవా, కాపాడవా.
తల్లి, మబ్బులేని పిడుగై వచ్చి పడిన ఈ విపత్తు నుంచి మమ్ము రక్షించే శక్తి నీకు తప్ప అన్యులకు లేదు. నా పతికి ఏ ఆపద రాకుండా కాపాడవా మాత? నా పసుపు కుంకుమ నిలిపి నన్ను కాపాడవా? సురక్షితంగా నా పతిని తిరిగి పురప్రవేశం చేయించవా? రోజు ఈ చేతితో లక్ష పువ్వుల పాదపూజ చేస్తానమ్మా. కోటి వత్తుల నందా దీపం వెలిగించి నిరతాన దానం చేస్తానమ్మా. నిరాహారినే నీ పాదతీర్థం మాత్రమే సేవించి వారి రాకకై వేచి ఉంటానమ్మా. వారిని కాపాడు కాపాడు.